గ్యాస్ కంపెనీల తవ్వకాలు, రిగ్గులు ప్రభావం ఇతర జిల్లాలపైన పడుతున్నందున Kakinada, అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ, తూర్పు, ఏలూరు, కృష్ణా జిల్లాలకు పరిహారం ఇవ్వాలని మల్లాడి ఆధ్వర్యంలో ప్రభావిత జిల్లాల ఎమ్మెల్యేలు ఆయా జిల్లాల కలెక్టర్లను కలిశారు. కంపెనీలు ప్రభుత్వం నుండి ఎన్ఓసీ తెచ్చుకోకముందే ప్రభావిత ప్రాంతాల్లో పరిహారం ఇచ్చేలా ముందుగా పరస్పర అంగీకార ఒప్పందం చేసుకున్న తర్వాతే ఏపీ ఎన్ఓసీ ఇవ్వాలని కోరటం జరిగింది. సిఎస్ఆర్ నిధి పైప్ లైన్ నిర్మాణం ఖర్చు పరిధికే ఇస్తున్నారు. అలా కాకుండా మొత్తం ప్రాజెక్టు కాస్ట్ మీదే 1% కన్నా ఎక్కువ ఇవ్వాలని బృందం సభ్యులు ఢిల్లీ ప్రతినిధి మల్లాడి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు వనమాడి వెంకటేశ్వరరావు, పంతం నానాజీ, దాట్ల సుబ్బరాజులు కోరారు.
ఈనాడు బాగుంది. స్టార్టింగ్ నుంచి 33 years. ABN channel and Eenadu అండి. యానమ్మా? అవును సార్. వాడే ఫస్ట్ ఒక వేసుకుంటే బాగుంటుంది అనుకున్నారేమో, ఫస్ట్ టీ షర్ట్ వేసుకుని. ఈ నెల 10వ తారీఖున కోనసీమ జిల్లాకు సంబంధించిన ప్రజాప్రతినిధులు, అలాగే Kakinada కు సంబంధించిన ప్రజాప్రతినిధులు అందరూ కూడా నేను కలిసి రాబోయే రోజుల్లో ముఖ్యంగా మత్స్యకారులకి నష్టపరిహారం విషయంలోనూ అలాగే సిఎస్ఆర్ ఫండ్కి సంబంధించిన విషయాల మీద చర్చించుకోవడం జరిగింది. దాంతో ఈరోజు Kakinada కలెక్టర్ గారిని కలిసి రిటర్న్గా రిప్రజెంటేషను ఇప్పుడు ఇవ్వడం జరిగింది. ఆ ఏరియాలో ఎక్కువ నిధులు ఇచ్చి మిగతా నియోజకవర్గాలు అన్నిటిని కూడా ఆ సిఎస్ఆర్ ఫండ్ నిధులు ఇవ్వాలి, ఫిషర్మెన్ ప్రతి ఒక్కరికి కూడా కాంపెన్సేషన్ ఇవ్వాలి అన్న దాని మీద ఈరోజు కలెక్టర్ గారికి మేము అందరం కలిసి అంతా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇది చేసిన తర్వాత కలెక్టర్ గారు ఒక 10 రోజుల లోపులోనే దానికి సంబంధించిన కంపెనీల్ని మిగతా ప్రజాప్రతినిధులు అందరూ కూడా కూర్చొని దాని మీద చర్చించి ప్రభుత్వానికి సరైన నివేదికను పంపిస్తానని చెప్పేసి ఈరోజు మాకు కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఆదాయం లేకుండా పోతూ ఉంది. అందుకని రాబోయే రోజుల్లో ఏ కంపెనీలు వచ్చినా కానీ వాళ్ళకి నష్టపరిహారం విషయంలో ముఖ్యంగా డ్రిల్లింగ్ చేస్తున్నప్పుడు ఎప్పుడైతే డ్రిల్లింగ్ స్టార్ట్ చేస్తారో ఆ స్టార్ట్ చేసినప్పుడు ఆ డ్రిల్లింగ్లో ఇది గ్యాస్ పడిందని కానీ వచ్చినప్పుడు ఏ డేట్నైతే మొదలు పెట్టారో ఆ డేట్ నుంచే ఇవ్వాలన్నది ఒకటి. అలాగే సిఎస్ఆర్ ఫండ్లో 1% మీరు పడిన తర్వాత ఆ పాయింట్ నుంచి ల్యాండ్ పాయింట్ వరకు మాత్రమే 1% ఇస్తున్నారు ఆ ఇచ్చే కాస్ట్లోను. అలా కాకుండా టోటల్గా డ్రిల్లింగ్ కాస్ట్లో కూడా ప్రాజెక్ట్ కాస్ట్ని 1% కంటే ఎక్కువ తీసుకోవాలి. ముఖ్యంగా కొన్ని నియోజకవర్గాల్లోనూ ఆ నియోజకవర్గాల్లో కొన్ని ప్రాంతాలకు మాత్రమే నష్టపరిహారం ఇస్తూ ఉన్నారు. కానీ ఈ పక్కన Kakinada కానీ, Kakinada రూరల్ కానీ, పిఠాపురం కానీ, తుని కానీ ఈ ఏరియాలకు సంబంధించి కానీ, అలాగే అవతల కోనసీమ, వెస్ట్ గోదావరికి సంబంధించిన నియోజకవర్గాల్లోనూ ముందిస్తున్న కొన్ని నియోజకవర్గాల్లో కవర్ అవ్వని ఏరియాలకు కూడా నష్టపరిహారం ఇవ్వాలి. ఇప్పటికే మత్స్యకారులకి చాలా వరకు వారు దాని మీద ఆధారపడిన వృత్తి మీద ఉన్న వాళ్ళకి సరైన.